ఈ రోజు ఒక అమ్మాయి నర్సు ఆ, ప్రేమించిన అబ్బాయితో పెళ్లిని అంగీకరించలేని తల్లిదండ్రులు ఇద్దరికి ఇంజెక్షన్ ఇచ్చి చంపేసింది అన్నట్టు. సో దీన్ని ఎలా చూస్తున్నారు?
వాళ్ళేం పాపం చేశారు? ప్రేమించేటప్పుడు వీళ్ళు ఏమైనా వద్దని ఆమెకు అడ్డం చెప్పారా? ఆ అడ్డం చెబుతురానే. ఇప్పుడు కన్నందుక కన్నందుకే కానీ నవమాసాలు మోసి కని పెంచి నీకు వయసు వచ్చింది నాకు, నీకు కోరిక పుట్టింది నాకు, నిన్ను పెంచి పెద్ద చేసినందుకేగా చంపాలి. ఇప్పుడు ఇంజక్షన్ వేసి చంపాలి, తల్లిదండ్రులు ఖచ్చితంగా చంపాల్సిందే. ఎందుకంటే నీ కాళ్ళు వచ్చిందాక, నీకు ఒక వయసు వచ్చిందాక నేను పెంచుతాను కదా. తల్లి ఏమో ఆమె ప్రాణం సైతం అడ్డం పెట్టి నేను తొమ్మిది నెలలు మోసి కని పెంచుద్ది. తండ్రి ఏమో ఆయన రెక్కల కష్టం ఆ చెమట ఒడిసి బిడ్డలను సాగుతుంది. వాళ్ళ రెక్కల కష్టం దోసుకుంది కాక ఆ మీరు వచ్చి మీ కోరికలు తీర్చుకోవటానికి మీరు ఎంజాయ్ చేసింది కాక మళ్ళీ పైపేసి చంపటం కూడా. అందుకే చంపాల. ఆ ఉంచుకున్నా ఇప్పుడు ప్రేమించినోడి కోసమే నాకు అడ్డని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చంపి నువ్వు రేపు కన్న పిల్లల్ని కూడా చంపుతావుగా. ఇట్లాంటి వాళ్ళేగా చంపేది. ఇప్పుడు మొన్న ఒక ఆమె ఒక ఆమె నర్సు ఇట్టనేగా చేసింది. ఇప్పుడు ఒక డాక్టర్ ప్రేమించిండు, ఆమె చేసుకోకుండా ఏరే డాక్టర్ని చేసుకుండానేగా హెచ్ఐవి ఇంజక్షన్ ఇచ్చింది. ఆ ఇట్ట రకరకాల పడి ఉంటారు అనమాట సబ్జెక్టులు. ఇప్పుడు ప్రేమించినోడి కోసం తల్లిదండ్రుల్ని చంపుతున్నారు, ఆ ఉంచుకున్నోడి కోసం కన్న పిల్లల్ని చంపేస్తున్నారు. ఆ ఇప్పుడు కట్టుకున్న దాన్ని వదిలిపెట్టి ఉంచుకున్న దాచుకో ఉంచుకున్న దానికోసం కట్టుకున్న భార్యని కూడా చంపేస్తున్నారు. ఆ ఇట్లా ఒక ఒక వర్గం అని కాదు, ఇది ఒక సబ్జెక్ట్ సబ్జెక్ట్ గా పోతుంది అనమాట. ఇట్లాంటి వాళ్ళకు మార్పు రావాలంటే మన గవర్నమెంట్ సరైన పని చేయాలన్నమాట, సరైన ట్రీట్మెంట్ ఇవ్వాల.
ఎన్ని జరిగినా రావట్లేదు కదా. ఇలాంటి ఇన్సిడెంట్లు ఒకటి కాదు రెండు కాదు వరుసగా అవుతూనే ఉన్నాయి.
ఎంత వస్తాయి? ఒకళ్ళ ఇద్దరమా? అందరం ఒక ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళం కాదు, ఒకరికి పుట్టిన వాళ్ళం కాదుగా, ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళం. తలా ఒక బుద్ధి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పది మంది మనం, పది మంది పది రకాల బుద్ధులు ఉంటాయి. ఎంతమంది వాళ్ళకు మార్పు రావాలా? మేము మారాలా, మేము మనుషులం, మేము ఐదేళ్ల అన్నం తింటున్నాం, మన సమాజం మీద బతుకుతున్నాం, మన తోటి వాళ్ళు ఎట్ట బతుకుతున్నారు, మనం కూడా అట్ట బతకాలా అన్న జ్ఞానం ఉండాలి అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకే కానీ. ఇప్పుడు ఒక్కొక్క అమ్మాయి ఉంటుంది, ఒక్కొక్క అమ్మాయి మంచి అమ్మాయి ఉంటుంది, ఆమెకి ఎంత గౌరవం ఉంటుంది. ఆ ఇప్పుడు ఏసాలు వేసుకొని తిరిగి అమ్మాయికి ఎంత గౌరవం ఉంటుంది? ఆ ఏమ్మా ఇప్పుడు అది అది కదా గుర్తు పెట్టుకోవాల్సింది అమ్మాయిలు అబ్బాయిలు కూడా. ఒక్కొక్క అబ్బాయి కష్టపడుతుంది కుటుంబం కోసం, కోరికలు సైతం త్యాగం చేసి. ఒక్కొక్క అబ్బాయి బైరాగేశాలు వేసి తిరుగుతుండు. ఆ వాడిని చూసి వీడు నేర్చుకోవాలా, లేకపోతే వీడిని చూసి వాడు చెడిపోవాలా? కన్నందుకు తల్లిదండ్రులకి వాళ్ళకు బహుమతి ఏమి ఇవ్వాలా? గౌరవం, కీర్తి అది ఇవ్వాలి. వాళ్ళు దానికే ఆశపడతారు. ఆ అది లేకుండా కన్నందుకు చెడ్డ పేరు తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలని బలి చేస్తారు అనమాట. అది కని పెంచినందుకు రుణం తీర్చుకునే పిల్లలు. ఎట్టాటి బైరేగి పిల్లలు ఉన్నంతసేపు ఇదే ఏముంటది, ఇవాళ తల్లిదండ్రులు చంపుతూ రేపు ఇంకొకరు చంపుతూ ఇంకొకరు చంపుతూ కదా. ఇట్టాటి వాళ్ళకి గవర్నమెంట్ సరైన శిక్ష వేయాలమ్మా. చుట్టూ ఉండాలి కూడా స్పందించాలా, అమ్మాయిలు కూడా స్పందించాలా. ఇప్పుడు నిన్ను చూసి ఇంకొక ఆమె చెడిపోయే చెడిపోయే అవకాశం ఉంటది.
ఎందుకని అమ్మాయిలు అబ్బాయిలు అందరూ స్పందించాలా? స్పందించితేనే ఇట్లాంటి వాటికి కొంతవరకు అయినా తగ్గించిన వాళ్ళం అవుతాం.
గతంలో జీడిమెట్లో కూడా తొమ్మిదో తరగతి అమ్మాయి పూజ చేసుకుంటున్న తల్లిని వెళ్ళి వెనక నుంచి చున్నీ వేసి చంపింది.
ఆ అది కూడా ప్రేమించిన అబ్బాయి కోసమే కదా.
ప్రేమించిన అబ్బాయి కోసం.
ఆ దారుణంగా చంపేసింది. ఒక ఒక అమ్మాయి ఏమో ఒక బిడ్డను చూస్తుందని ఇంకొక బిడ్డను చూడలేదని చెప్పి కట్నం కోసం డబ్బు కోసం తల్లిని దారుణంగా చంపేసింది. ఆ ఇట ఇట జరుగుతున్నాయి కదా రకరకాల పడ అనమాట. ఆస్తి కోసం ఒకళ్ళు, ఆ ఒకళ్ళని చూసి ఒకళ్ళు చూడలేదని ఒకళ్ళు దేశాలు పెంచుకొని ఇట్ట ఆగమైపోతున్నాయి కుటుంబాలు, ఇట్ట ఇచ్చిన్నమైపోతున్నాయి, అమ్మాయిల భవిష్యత్తులు ఇట్ట సర్వనాశనం అయిపోతున్నాయి, అబ్బాయి భవిష్యత్తులు ఇట్ట సర్వనాశనం అయిపోతున్నాయి. ఎందుకు ఆలోచించుకోవట్లేదు మీరు? క్షణక ఆవేశంలో పోయి ఐదు నిమిషాల సుఖాల కోసం క్షణక ఆవేశంలో పోయి ఎందుకు ఇట్ట జీవితాలు సర్వనాశనం చేసుకుంటారు? ఒక్కసారి మీరు ఇట్ట తిరిగే వాళ్ళు మేము మీకు మీరు ఆలోచించుకోండి. మీ వల్ల మీ మీ కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయో, మీ వల్ల సమాజం ఎంత పాడైపోతుందో, మీకు ఎంత ఇలువ ఉందో మీరే ఒకసారి ఆలోచించుకుంటే మళ్ళీ ఇంకొకసారి ఈ తప్పు చేయటానికి నిర్ణయాలు తీసుకోరు అనమాట. పక్క వాళ్ళకి కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
అసలు మెయిన్ రీజన్ ఏంటి వీళ్ళందరూ ఇలా తయారవడానికి కారణాలు ఏంటంటారు?
మెయిన్ రీజన్ ఏంటంటే నా సోషలిజం, నా కాలమే నేను బతకాలా, నా ఇండి నా ఇండిపెండెంట్, నేను సమానత్వం సమానత్వం అని అంటారు కదా, సమానత్వం లేదు బొందలేదు. సమానత్వం దేని మీద వస్తున్నారు అంటే కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకరికొకరు తిరగటంలో సమానత్వం వస్తుంది. ఆ ఇప్పుడు వాడు నలుగురు వేసుకొని తిరుగుతుండు, నేను నలుగురు నేను వేసుకొని ఎందుకు తిరగకూడదు అనే దాంట్లో సమానత్వం వస్తుంది. కొంతమంది అమ్మాయిలు కొంతమంది అమ్మాయిలు బాగానే ఉన్నారు. ఆ ఇప్పుడు సమానత్వం అంటే ఏంది? ఇప్పుడు అబ్బాయి కష్టపడి ఇప్పుడు ఎక్కడ మా ఒకసారి బిగ్ బాస్ ఆ ఎవరు పవన్ కళ్యాణ్ ఆయన ఆర్మీ కళ్యాణ్ గెలిచినందుకు అది ఇచ్చిన రోజు ఒక అమ్మాయికి అవార్డు వచ్చింది అక్కడ, ఆడపిల్ల అయినా కూడా మన ఇండియాలో గెలిచి. ఆ అట్లాంటి అమ్మాయిలు స్ఫూర్తికి తీసుకోరు. ఏం పేరు ఆమె పేరు? ఆ ఒక్కతే ఉంది ఒలింపిక్స్ లో ఆ అమ్మాయి పాపం మన మనకి మెడల్ కూడా తీసుకొచ్చింది. ఆ అట్లాంటి అమ్మాయిలు స్ఫూర్తికి తీసుకోవచ్చు కదా ఆడపిల్లలు. ఆ జ్యోతి పాపం ఆమె గెలిచింది, మన దేశానికి ఎంతో కీర్తిని తెచ్చింది ఆడపిల్ల అయినా కూడా. ఆమె సపట్లు కొడతానికి ఎవరు లేరు. బిగ్ బాస్ హౌస్ లో బహుమతి తెచ్చినందుకు ఏడు సపట్లు కొడతానికి ఏడు ఊరేగింపులు చేశారు అప్పుడు. పాపం అంత కష్టపడి అంత కీర్తిని తెచ్చిన మన అమ్మాయిని, మన దేశం అమ్మాయి ఆడపిల్ల అంత కష్టంతో పైకి వచ్చి మెడల్ సంపాదిస్తే ఆ అమ్మాయికి సపోర్ట్లు కొడతానికి ఆ అమ్మాయి చుట్టూ నలుగురు ఉండటానికి మన తెలుగు వాళ్ళుగా ఎవరు లేరు. ఏడ్చింది పాపం బిడ్డ నిలబడి. అట్లాంటి అమ్మాయిలకు సపోర్ట్ చేయాలి ఎవరైనా సరే. అట్లాంటి అమ్మాయిని చూసి నేను కూడా ఇట్లా కావాలని నేర్చుకోవాలి. కానీ ఒకరిని చూసి ఒకరి జీవితాలు పాడు చేసుకుంటే ఉపయోగం ఏముంది? ఇప్పుడు వయసు నాలుగు తిరుగుతారు, వయసు పోయినాక తర్వాత ఏంటి మరి కొత్త నీ అందం? నాలుగు రోజులే కదా పనికి వచ్చేది. అది ఆలోచించాలి అమ్మాయిలు కూడా. ఆ అది ఆలోచించాలి. ఇప్పుడు మగవాడు ఏం చేస్తాడు, వాడికి నచ్చినంత సేపు వేసుకొని తిరుగుతాడు, నచ్చనప్పుడు వదిలేస్తాడు. ఇప్పుడు మన డాక్టర్ ఏమైంది, హెచ్ఐవి ఇంజక్షన్ ఒక్కటమ్మా చిన్న విషయం. ఇప్పుడు వాడు ప్రేమించడానికే నర్సు కావాలా, ఆ పెళ్లి చేసే పెళ్లి చేసుకోవటానికి డాక్టర్ని తీసుకుంటా, ఇప్పుడు ఆయనతో పాటు సమానంగా ఉండే ఆ డాక్టర్ అమ్మనే చేసుకుంటుగా. మరి ప్రేమించేటప్పుడు ఏమో నర్సు అని తెలియదా? తెలియదా చెప్పు? ఇప్పుడు ఏమో కింది స్థాయిలో నర్సు పని చేస్తుందని ఆయనకు తెలియదా? వాడుకోవటానికే కదా ఆయన చేసుకుంది. ఇప్పుడు ఆ నర్సుకి ఎందుకు రాలేదు అప్పుడు జ్ఞానం రాకుండా డాక్టర్ అమ్మకి ఆమెకి ఏంటి కారణం హెచ్ఐవి ఇంజక్షన్?
ఆ అది తప్పు కాదు. ప్రేమించి నిన్ను మోసం చేసినందుకు ఈడికేయాలి లెక్క అయితే తప్పు ఎక్కడ జరిగింది? అందుకని అమ్మాయిలు ఆలోచించుకునే విధానంలో కరుట్ లేదు. అందుకని దయచేసి ఆలోచించుకోవాలి. ఒక్క అడుగు వేసిన వేసే ముందు, పక్కకు వేసే ముందు ఒక్క నిమిషం మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించుకోవాలా. నేను అమ్మాయిలకు వంద శాతం అమ్మాయిలకే చెబుతున్నా. ఎందుకంటే అమ్మ మీకు మగవాడు ఏదని చేస్తాడు, వాడు ఎగబడి కొడతాడు, ఏమేం చేస్తాడు? అమ్మాయి తిరగబడలేదు. సమానత్వం సమానత్వం అని అంటారు కానీ ఒక మగ మనిషిని ఆడ మనిషి చంపలేస్తుందా? ఆ మగవాడిని చంపడానికి ఇంకొక మగవాడు సిద్ధపడితేనే కానీ అమ్మాయి చంపలేదు కదా. అందుకని దయచేసి మీ బంగారు భవిష్యత్తులు ఎందుకు పాడు చేసుకుంటారు తల్లి? మారండి దయచేసి. ఎవడి కోసమో ప్రేమించిన కోసం ఐదు నిమిషాల సుఖాల కోసం మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. కన్న తల్లిదండ్రుల గౌరవాన్ని మంట కలపొద్దు, వాళ్ళ ప్రాణాన్ని గాలిలో కలపొద్దు. దయచేసి మారండి, నేను కోరుకుంటున్నా.
Okay, thank you.